సంగం పరిధిలోని కావలి కాలువ వద్ద శిథిలావస్థలో ఉన్న ఏకవరుస వంతెనను టిడిపి నాయకులు కాకు మధుసూదన్ రావు సందర్శించారు. వంతెనకు ఇరువైపులా దెబ్బతిన్న కమ్ములను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వంతెనను కొన్నేళ్ల క్రితం రైతుల కోసం నిర్మించారని తెలిపారు. వంతెనకు ఇరువైపులా రక్షణ చర్యలు లేకపోవడంతోనే అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని ఆయన తెలిపారు. నిత్యం రైతులతో పాటు పశువులు ఈ వంతెనపైనే రాకపోకలు సాగించాలని అన్నారు. అధికారులకు అనేక మార్లు వంతెన గురించి విన్నవించామని, ప్రభుత్వం నుండి అనుమతులు రాగానే వంతెన మరమ్మతుల పనులు ప్రారంభిస్తామని అధికారులు తెలియజేశారని అన్నారు. ప్రభుత్వం నుండి అనుమతులు వచ్చేలోపు అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని తెలిపారు. అందుకని ఈ లోపలే తాత్కాలిక మరమ్మతులకు తమ వంతుగా 5,000 రూపాయల సహాయం అందిస్తామని తెలిపారు. అదేవిధంగా మరికొందరు దాతలు ముందుకొచ్చి ఈ వంతెన మరమ్మతులకు సహాయ సహకారాలు అందించి ప్రమాదాల నివారణకు సహకరించాలని ఆయన కోరారు.
కావలి కాలువ ప్రధాన రెగ్యులేటర్ దగ్గర సంగంను అమరపనాయుడు కండ్రికను సంగం హైవేను కనెక్ట్ చేస్తూ ప్రధానంగా ఒకే ఒక బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జిపై ఈ కింద పొలాలుండే రైతులందరూ సంఘం నుంచి నిత్యం పోత రాకపోకలు సాగిస్తూ ఉంటారు. సంఘంలో ఉండే పశువులు, గొర్రెలు, మేకలు మొత్తం ఈ బ్రిడ్జి మీదనే ఈ పొలాల్లోకి పోవడం కానీ రావడం కానీ జరుగుతూ ఉంది. ఈ బ్రిడ్జి గత కొంతకాలం నుంచి ఈ విధంగా పాడైపోయి కమ్ములన్నీ ఇరిగిపోయి చుట్టుపక్కల రైలింగ్ లేకుండా అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఒక నెల క్రితం ఇక్కడ ఒక ఎద్దుల బండి నేరుగా కాలువలోకి పడిపోయి ఎద్దు చనిపోయే అంత ప్రమాదం జరగబోయింది. దాన్ని చుట్టుపక్కల వాళ్ళందరూ రక్షించడం జరిగింది. అదేవిధంగా ఒక మూగజీవాలే కాకుండా రైతులు, ప్రజలు అందరూ ఈ బ్రిడ్జి మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందని చెప్పి బిక్కు బిక్కుమంటూ వాళ్ళు పోవడం జరుగుతూ ఉంది. దీనిపై గతంలో అధికారులకు తెలియజేస్తే ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వాన్ని పంపించున్నాం, ఇంకా రాలేదు. ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే ఈ బ్రిడ్జి నిర్మాణం, ఈ బ్రిడ్జికి రైలింగ్ నిర్మాణం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చే లోపల ఇక్కడ ఏదైనా ప్రాణ నష్టం జరిగి మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. దీనిపై తాత్కాలికంగా ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చేలోపు తాత్కాలికంగా ఈ బ్రిడ్జికి రెండు పక్కల రైలింగ్ ఏర్పాటు చేసేదానికోసం ఇక్కడ ఉండే రైతులు కానీ ఎవరైనా స్పందించి తాత్కాలిక నిర్మాణానికి అవసరమయ్యే సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. నా వంతుగా నేను ఒక 5,000 రూపాయలు ఈ బ్రిడ్జి రైలింగ్ నిర్మాణానికి సహాయం చేయాలని చెప్పి నేను అనుకుంటున్నా. మిగిలిన వాళ్ళు కూడా ఎవరైనా స్పందించి దీనిపై ఈ నిర్మాణానికి సహకరిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ వచ్చేటప్పుడు పోయేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ బ్రిడ్జి ప్రాబ్లం వల్ల ట్రాక్టర్ కూడా పడిపోయింది. ఇది వచ్చే పోయే జీవాలు, బరిగుడ్లు, పిలకాయలు, జలకాయలు దారి చిన్నదైపోయింది, రహదారి చిన్నదైపోయింది. పోయే జీవాలు, బర్రెలు కానీ, ట్రాక్టర్లు కానీ, సైకిల్ కానీ, బైకులు కానీ ఇబ్బంది అయ్యి ఆగి పడిపోతూ ఉండేది అంతే కాలువలో. ఈ పక్క కమ్ములేం, సైడ్ కమ్ములేం లేవు, మొత్తం ఇరిగి కాలువలో పడిపోయింది. ట్రాక్టర్ బండి దాని నుంచి మొత్తం వెళ్ళిపోయినాయి, ఆడ వెళ్ళిపోయినాయి. అక్కడ ఏం లేదు, వస్తువులు కూడా లేవు.